Hi everyone, welcome back to Sai Ganesh book stall, Mancherial. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వ్యక్తులకు పోటీ పరీక్షల పుస్తకాల కొరకు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పోటీ పరీక్షల పుస్తకాలు మన మంచిర్యాలలోని సాయి గణేష్ బుక్ స్టాల్ యందు లభ్యమగును. సాయి గణేష్ బుక్ స్టాల్ పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం. విషయం ఏమిటంటే, ఈరోజు నూతనంగా నియమితులైన DGP, Director General of Police Shashidhar Reddy గారు పోలీస్ డిపార్ట్మెంట్లో 17,000 కొలువులు ఖాళీగా ఉన్నాయని, వాటిని రిక్రూట్మెంట్ చేయడానికి సన్నాహాలు చేస్తున్నామని తెలియజేయడం జరిగినది. దాదాపుగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ తర్వాత ఖచ్చితంగా నవంబర్ ఎండింగ్ లోపు పోలీస్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రావడానికి ఆస్కారం ఉంది. అంతేకాకుండా Group 1, Group 2, Group 3 అన్నీ క్లియరెన్స్ అయినాయి. కావున వీటికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా డిసెంబర్ లోపు అన్ని రకాల నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంది. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేకుండా అన్ని రకాల పుస్తకాలు మన సాయి గణేష్ బుక్ స్టాల్ యందు లభ్యమగును. కావున తీసుకోగలరు. పోలీస్ శాఖలో ఉద్యోగాల భర్తీకి చర్యలు అని డీజీపీ తెలియజేయడం జరిగింది. సోషల్ మీడియాలో ఇతర వ్యక్తుల గురించి అసభ్యకర పోస్టులు పెడితే కఠిన చర్యలు తీసుకుంటామని డీజీపీ శివధర్ రెడ్డి వార్నింగ్ ఇచ్చారు. ఇవాళ ఆయన బాధ్యతలు స్వీకరించారు. ఫేక్ న్యూస్లు పెట్టినా వదలబోమని హెచ్చరించారు. తెలంగాణలో పోలీస్ శాఖలో 17,000 ఖాళీలు ఉన్నాయని, వాటి భర్తీకి చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మన సాయి గణేష్ బుక్ స్టాల్ను వీక్షించి అన్ని రకాల పుస్తకాలు మీరు తీసుకోవడానికి అవకాశం కలదు. Thank you very much.